జడ్సన్ గారు వచ్చారండి, ఏఐసిసి మెంబర్, వారు కూడా ఒకసారి మాట్లాడతారు. వారు జాయిన్ అయ్యారు. జడ్స్ నమస్తే.
సాది గారు నమస్కారం. వచ్చిన అందరికీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంచెం లేట్గా జాయిన్ అయినా, కానీ నేను చివరిగా అయిన సారాంశాన్ని బట్టి నాకు చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ధరణి అనేది. ఈరోజు మన కేవలం వట్టి నాగులపల్లి భూముల గురించి పత్రికల్లో కొన్ని కథనాలు ఆ మధ్యలో ఈ మధ్యలో రాస్తున్నారు. నవీన్ మిత్తల్ అనేటోడు పోకుండా మళ్ళా సంస్కరణ అనేది కష్టం అనేది కూడా నేను దాంతో పూర్తిగా ఏకీభవిస్తున్నా. కానీ దీని కుట్ర, ఈ జాగలు కొట్టేయాలనే కుట్ర 16 నంబర్ కాలం ఎగరగొట్టే దానికి వెళ్ళి మొదలైంది.
చెప్పిన నేను కబ్జా కాలం.
దాన్ని క్రమబద్ధీకరించడానికి
అదే ఆ కబ్జా కాలం గురించి ఇందాక గోపాలకృష్ణ గారు చెప్పారు, ఆ కబ్జా కాలం గురించి స్పెసిఫిక్గా.
అదే దానికి వెళ్ళి దాని ఈక్వేషన్ వస్తున్నా. అక్కడికి వెళ్ళి దాని తర్వాత ఏమైందంటే రైతు బంధు వానికి బలం పెంచిండు. తర్వాత మన ఏది ఈ ధరణి అనే పోర్టల్ తీసుకొని వచ్చి, ఈ ధరణి అనే పోర్టల్ ఎప్పుడు పుట్టిందని అంటే మన 2020లో ఈ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళ పెద్ద కుట్ర ఏంటంటే, అప్పుడు వట్టినాగుల పెళ్లిలో 500 ఎకరాల భూమి, ఇవి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, 500 ఎకరాల భూమి ఇది సత్యం రామలింగరాజు యొక్క భూములు. ఈ భూములను కొట్టేయడానికి అని చెప్పేసి వీళ్ళు అప్పుడు వాళ్ళ ఈటీఐడి IT ఆధీనంలో ఉన్న భూములు తీసుకోవడానికి వాళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళు 8,000 కోట్ల రూపాయలు కట్టమంటారు. కట్టుడెందుకు అని చెప్పేసి ఇది ఒక తయారు చేసి వీళ్ళు దాదాపు ఒక 15 కంపెనీల పైన మొత్తం 500 ఎకరాలు, మళ్ళీ చుట్టుపక్కల ఒక 1000 ఎకరాలు, అంటే 8 ఇంటూ 150 టోటల్ గా 2,400 కోట్ల రూపాయల, 24,000 కోట్ల రూపాయల భూములు ఇవి వట్టి నాగుల పెళ్ళి. అయితే దీన్ని ఏం చేసిందంటే ఇదే సత్యం రామలింగరాజుకు సంబంధించిన శ్రీధర్ గదిరాజు అని క్వాంటెలా కంపెనీకి ఇచ్చిండ్రు. నేను ఇది లోకాయుక్తల కేసు ఫైల్ చేసాము, క్వాంటెలా కంపెనీకి ఇచ్చిండ్రు. ఈ క్వాంటెలా కంపెనీ అంటే దానికన్నా టెరాసిస్ కంపెనీ, ఎల్ఎన్ఎస్ఎల్ అని ఇట్లా చాలా 2-3 జరిగినాయి. మొత్తం టోటల్ గా ఇయాటి వరకు ఇవాళ ఇప్పటికి 100 రోజులు కాంగ్రెస్ కార్యకర్తలు, నేను కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ మోస్తా కానీ కాంగ్రెస్ పార్టీ ఏమైనా తప్పు జరుగుతున్న భయానికి ఇక్కడ లేను. ఈ రోజు వరకు తెలంగాణ ప్రజలు ఓటు వేసింది 6 పథకాల కోసం వేయలేదు. మెయిన్ గా వాళ్ళు దోపిడీ గురైతున్నాము, మా భూములు పోతున్నాయి, మా నౌకర్లు పోతున్నాయి, యువత ఒక దిక్కు, రైతులు ఒక దిక్కు, భూమి కోల్పోయినటువంటి పేద రైతులు ఒక దిక్కు, అందరూ ముక్కుమ్మడిగా ఒక మీదికి వచ్చి ఈసారి ప్రభుత్వాన్ని మార్చింది. కానీ ఎవరో సిపాయి యుద్ధం చేస్తే కాదు ఇక్కడ. ఈరోజు ఈనాటికి 2-3 అసెంబ్లీలు జరిగినాయి. ఎక్కడ కూడా ధరణి దాని గురించి, ధరణి నిర్వహిస్తున్న కంపెనీల గురించి కానీ ఈ రోజు కూడా ఒక చర్చ జరగలేదు. నంబర్ 1. నంబర్ 2 ఏందనంటే ధరణికి వెబ్సైట్ లేదు, ధరణి నడిపేయడానికి అడ్రస్ లేదు, ధరణి నడిపేయడానికి ఫోన్ నంబర్ లేదు, ఏవి లేకుండా కంపెనీ నడుస్తుంది. ఎవరు ఆ కంపెనీ, అడ్రస్ ఎక్కడ, ఏంటిది, అటువంటి చేతిలో ఈ రోజు పెట్టినాం. సరే, సోమేష్ కుమార్ అంటావా, నవీన్ మిత్తల్ అంటావా, సందీప్ కుమార్ సుల్తానీ అంటావా, వీళ్ళందరూ కూడా వాళ్ళు అత్యంత అవినీతి పరులైన అధికారులు మాకు కావాలను అని చెప్పి తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు ఈ రోజు.
రైట్.
ఈ రోజు దండుపాళ్యం గ్యాంగ్ పోయింది, చెడ్డి గ్యాంగ్ వచ్చిందని జనం అనుకోకుండా మనం ప్రవర్తించాలి అని నేను ఆల్రెడీ నేను చెప్తా ఉన్నా. నవీన్ మిత్తలంతో తీసేయకుంటే దీనికి ఎక్కడ కూడా నేను సునీల్ గారికి చెప్పిన, మన కోదండరెడ్డి గారికి కూడా చెప్పిన, ఇవి జరగకుండా మీరు ఏం చేసినా వేస్ట్ అని ఇందాక సార్ చెప్పిన, మేము అవసరమైతే దీక్షలు చేస్తామని. కానీ ఈ రోజు నేను చివరి ఒక మాట చెప్పదలుచుకున్న ఏంటంటే, మనము ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు మారినంత మాత్రాన అధికారులు ఈ రోజు నడుస్తున్నది సిండికేట్ పాలిటిక్స్. నీ కాళేశ్వరంలో అన్ని పార్టీలకు భాగస్వామ్యం ఉన్నది, including Congress party, BRS, BJP అందరు భాగస్వాములు. అందుకని మేడిగడ్డ చుట్టే తిరుగుతున్నారు, దాని పక్కనే పోతలేరు. ఇక మేడిగడ్డ చుట్టే తిరుగుతున్నారు. అది ఆ ఎజెండా రాసించింది మేఘా కృష్ణారెడ్డి, ఆ ఎజెండా ప్రకారం వాళ్ళు పనిచేస్తారు. మిషన్ భగీరథ అన్ని పార్టీల పైసలు పోయిన సిండికేట్ పాలిటిక్స్ కాబట్టి, ధరణిలో అందరికి భాగస్వాములు సిండికేట్ పాలిటిక్స్ కాబట్టి ఈ రోజు ఈ సిండికేటిజం అనేది పోవాలి. ఈ రోజు పార్టీల పరంగా నడుస్తలేవు రాజకీయాలు, సిండికేట్ పరంగా నడుస్తుంది. అన్ని పార్టీలకి ఒక్కొక్క దోపిడీదారులు జమ అయి అప్పుడప్పుడు అలా తిట్టుకుంటారు. కానీ వీళ్ళందరూ కలిసి
రైట్ సార్, జడ్సన్ గారు, యాజ్ you rightly said, తప్పనిసరిగా ఈ దిశగా ఒక మూమెంట్ టేకప్ చేయడానికి, ప్రజా ఉద్యమం నిర్మించడానికి ఆల్రెడీ ఇందాక మన సాదిక్ అలీ గారు పిలుపునిచ్చారు, గోపాల్ శర్మ గారు సంఘీభావం ప్రకటించారు, మీరు కూడా తోడవుతానని హామీ ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజా ఉద్యమం నిర్మిద్దాం, అందరం కలిసి నిర్మిద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 20 లక్షల కుటుంబాలకు మేలు చేసే విధంగా దీంట్లో సమూలమైన మార్పులు తేవడానికి కావాల్సిన చట్టాన్ని రూపొందించే ప్రక్రియకి ఈరోజే మనం నాంది పలుకుదాం. Thank you very much sir, Sadiq Ali గారు, జడ్సన్ గారు అండ్ గోపాల్ శర్మ గారు, thank you very much. So ఇది ఈరోజు పొలిటికల్ థాట్. నిజాం ఏడో నిజామే నయమనిపించే విధంగా జరిగిన ఈ భూదందా, అధికారాన్ని అడ్డుపెట్టుకొని, బ్యూరోక్రసీని అడ్డుపెట్టుకొని కసిగా చేసిన ఈ భూదందాకి తెరదింపాలని మేధావి వర్గం నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా దీనికి సామాన్య ప్రజల సంఘీభావం కూడా ఉంటుందని ఆశిద్దాం. Thank you very much for watching Political Thought.